అనగనగా ఒక ఊర్లో ఒక ముసలాయన తన ఆఖరి రోజుల్లో తనకున్న ఇద్దరు కొడుకుల్ని పిలిచి ఇలా అంటాడు.
పిల్లలారా, మనకున్న ఆస్తి ఒక ఆవు, ఒక మామిడి చెట్టు, అలాగే ఒక దుప్పటి. మీరు జాగ్రత్తగా దాన్ని ఇద్దరూ చిరసమానంగా పంచుకోండి, గొడవలు పడకుండా, సరేనా
అని చెప్పి కనుమూస్తాడు. అయితే స్వార్థపరుడైన పెద్ద కొడుకు కిషోర్ అమాయకుడైన చిన్న కొడుకు నరేష్తో ఇలా అంటాడు.
అరే నరేష్, నేను పెద్దవాడిని కాబట్టి నేను చెప్పినట్టుగా మన ఇద్దరం పంచుకుందాం. మొదటగా ఆవు ఉంది కదా, ఆవుని ముందు భాగం నువ్వు తీసుకో, వెనక భాగం నేను తీసుకుంటా. అలాగే మామిడి చెట్టు పైన నాది, కింద నీది. ఇంకా దుప్పటి విషయానికి వస్తే పగలంతా నువ్వు వాడేసుకో, రాత్రి మాత్రం నాకు ఇచ్చేయి, అంతే
అని కిషోర్ చెప్పేసరికి అమాయకుడైన నరేష్ సరే అంటాడు. పాపం నరేష్ చెట్టు కింద భాగానికి నీళ్లు పోస్తూ, ఆవుకి ముందు భాగానికి గడ్డి పెడుతూ, రాత్రి అయితేనేమో పాపం దుప్పటి లేకుండా చల్లో నిద్రపోతూ ఉండేవాడు. కిషోర్ ఏమో ఇంచక్క మామిడి పళ్ళు కోసుకుంటూ వెచ్చగా దుప్పటి కప్పుకుని పడుకుంటూ స్వచ్ఛమైన ఆవు పాలు తాగుతూ హాయిగా ఉండేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక నరేష్కి పెళ్ళవుతుంది. నరేష్ భార్య చాలా తెలివైనది. కిషోరు నరేష్ని మోసం చేస్తున్నాడని గ్రహించిన అతని భార్య నరేష్తో ఇలా అంటుంది, మీరు నేను చెప్పినట్టు చేయండి, మనం కూడా మీ అన్నయ్యలాగా హాయిగా ప్రశాంతంగా బతకచ్చు అని చెప్తుంది. భార్య మాటలు విన్న నరేష్ సాయంత్రం అవ్వగానే దుప్పటిని తీసుకెళ్లి నీళ్ళల్లో ఫుల్లుగా తడిపేస్తాడు. తడిపిన తర్వాత ఆరేయకుండా తీసుకుని వెళ్ళి వాళ్ళ అన్నయ్యకి ఇస్తాడు. కిషోర్ ఆ తడిసిన దుప్పటి కప్పుకోలేక చాలా ఇబ్బంది పడతాడు. అప్పుడు రోజు వాళ్ళ తమ్ముడు పడుతున్న బాధ ఏంటో అతనికి అర్థమవుతుంది. తర్వాత రోజు కిషోర్ పాలు పితుకుతుండగా నరేష్ ఆ ఆవుని కర్రతో బెదిరిస్తూ ఉంటాడు. అది చూసిన కిషోర్,
రే ఏంట్రా అలా బెదిరిస్తున్నావు? అలా బెదిరిస్తే ఇది పాలేమిస్తుందిరా
అంటాడు. దానికి నరేష్,
ముందు భాగం నాది కదన్నయ్య, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నీకేమైంది? నీ వెనక భాగంలో నువ్వు పాలు పితుక్కో
అంటాడు. మరుసటి రోజు నరేష్ గొడ్డలు తీసుకుని వెళ్ళి చెట్టు నరకడానికి చూస్తాడు. పరుగు పరుగున వచ్చిన కిషోర్ నరేష్తో,
రే ఏంట్రా చెట్టు నరికేస్తున్నావు? కింద భాగం నాది కదన్నయ్య.
విషయం అర్థమైన కిషోర్ నరేష్తో,
తమ్ముడు, నన్ను క్షమించరా, నాకు అర్థమైంది నువ్వు చెప్పాలనుకునేది. సరే, ఈ రోజు నుంచి మన ఆస్తిని మనం చిరసమానంగా పంచుకుందాం.